శ్రీమాత్రే నమః. రథసప్తమి విశిష్టత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మాఘమాసంలో శుక్లపక్షంలోని 7వ రోజు సప్తమి తిథిని రథసప్తమిగా జరుపుకుంటారు. రథసప్తమి నాడు సూర్యభగవానుడు తన రథాన్ని అధిరోహించి మొత్తం ప్రపంచానికి వెలుగులు అందించడం మొదలుపెట్టాడు. కనుక దీనిని రథసప్తమి లేదా సూర్య జయంతి అని కూడా అంటారు. ఈ సంవత్సరం రథసప్తమి ఫిబ్రవరి 16వ తేదీన వస్తుంది. రథసప్తమి రోజు సూర్యభగవానుడు తన శక్తివంతమైన కిరణాలతో ప్రపంచవ్యాప్తంగా తన కరుణా కటాక్ష వీక్షణాలు ప్రసరింపచేస్తాడని చాలామంది నమ్ముతారు. సూర్యుడి దయ ఉంటేనే ఆరోగ్యంగా జీవించగలుగుతాం. ఇక అటువంటి సూర్య జయంతి నాడు అత్యంత భక్తి శ్రద్ధలతో సూర్యుని పూజిస్తే గత జన్మలో చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని, రోగాలు బాధల నుండి విముక్తి లభిస్తుందని చెబుతున్నారు. ఈ సంవత్సరం రథసప్తమి ఫిబ్రవరి 15వ తేదీ గురువారం ఉదయం 10 గంటలకు మొదలై 16వ తేదీ ఉదయం 8:54 ముగుస్తుంది. సహజంగా దృక్పంచాంగం ప్రకారం ఉదయం తిథిని ప్రామాణికంగా తీసుకుంటాం కాబట్టి ఫిబ్రవరి 16వ తేదీన రథసప్తమిగా జరుపుకోనున్నారు. రథసప్తమి నాడు నదీ స్నానానికి విశేషమైన ప్రాధాన్యత ఉంటుంది. ఈ రోజున పవిత్ర నదుల్లో స్నానం చేయడం వల్ల వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుందని, ఆరోగ్యంగా ఉంటారని చెప్తున్నారు. ఈ నమ్మకం కారణంగానే రథసప్తమిని ఆరోగ్య సప్తమని కూడా అంటారు. రథసప్తమి స్నానాన్ని ఫిబ్రవరి 16వ తేదీన శుక్రవారం నాడు ఆచరించవలసి ఉంది. ఎవరికైనా పవిత్ర నదుల్లో స్నానం చేయడం సాధ్యం కాకపోతే గంగాజలాన్ని స్నానం చేసే నీటిలో కలుపుకొని చేసినా ఫలితం ఉంటుంది. ఈ రోజు ఎరుపు రంగు దుస్తులను ధరిస్తే చాలా శుభప్రదం. రథసప్తమి నాడు సూర్యభగవాను పూజించవలసిన విధానం విషయానికొస్తే, రథసప్తమి రోజున సూర్యోదయం సమయంలో స్నానం ఆచరించి సూర్యుడికి అభిముఖంగా నిలబడి అర్ఘ్యం సమర్పించి నమస్కరిస్తారు. అనంతరం నెయ్యి దీపం వెలిగించి ఎర్రటి పువ్వులను సమర్పించి పూజలు చేస్తారు. ఈ విధంగా సూర్యుడిని ఆరాధించడం వల్ల విశేషమైన ఫలితాలుంటాయి. సూర్యభగవానుని ప్రసన్నం చేసుకోవడానికి రథసప్తమి సరైన సమయమని, ఇంట్లో సూర్యయంత్రాన్ని స్థాపించి పూజలు నిర్వహించుకోవచ్చని చెప్తున్నారు. నీళ్లల్లో ఎర్రచందనాన్ని, బెల్లాన్ని, ఎర్రటి పువ్వులను వేసి సూర్యుడికి సమర్పించి ఆదిత్య హృదయాన్ని పఠిస్తే అన్ని విజయాల్లోనూ విజయం లభిస్తుందని చెప్తున్నారు. రథసప్తమి రోజు పూజలు ఇలా చేయడం ద్వారా అనారోగ్య సమస్యలు నివారణ అవుతాయి. ఆ రోజున అరుణోదయ వేళ చేసిన స్నాన, జప, అర్ఘ్యప్రదాన, తర్పణ దానాదులన్నీ అనేక కోట్ల రెట్లు పుణ్యఫలాల్ని, ఆయురారోగ్య సంపదల్ని ఇస్తాయి. 7 జిల్లేడాకులను ధరించి నదీ స్నానం చేస్తే 7 జన్మాల్లో చేసిన పాపాలు నశిస్తాయని గర్గమహాముని ప్రబోధం. జిల్లేడాకుకు అర్కపత్రమని పేరు. సూర్యునికి అర్కహ అని పేరు. అందువల్ల సూర్యునికి జిల్లేడంటే చాలా ఇష్టం. 7 జిల్లేడాకులు సప్తాశ్వములకు అంటే 7 గుర్రాలకు చిహ్నం. అదే కాకుండా 7 జన్మాల్లో చేసిన పాపములను, 7 రకాలైన వ్యాధులను నశింపజేస్తాయి.
ఈ జన్మలోనూ జన్మాంతరంలోనూ మానసిక, వాచిక, శారీరకములు, తెలిసి చేసేవి, తెలియక చేసేవి మొత్తం కలిసి 7 పాపములు. ఈ 7 పాపాలు నేడు రోగాలకు కారణాలు. ఈ వ్రతఫలాన్ని గురించి అడిగిన ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఇలా తెలియజేశాడు. పూర్వం కాంబోజ దేశంలో యశోధర్ముడు అనే రాజున్నాడు. అతనికి ఒక కుమారుడున్నాడు. ఆ కుమారుడికి ఎప్పుడూ రోగాలు వచ్చేవి. తన కుమారుని వ్యాధులకు కారణమేంటని రాజు పండితులను అడిగాడు. నీ కుమారుడు పూర్వజన్మంలో పరమలోభి. రథసప్తమి మహాత్యం వలన నీ కడుపును పుట్టాడు. లోభి అగుట వలన వ్యాధిగ్రస్తుడయ్యాడని తెలిపిరి. మరి దీనికి పరిహారం ఏంటని రాజు పండితులను అడిగితే, ఏ వ్రత ఫలితం ఇతడు నీకు కలిగాడో అదే రథసప్తమి వ్రతమును ఆచరిస్తే పాపము నశించి చక్రవర్తిత్వం పొందుతాడు. ఆ వ్రతమాచరించిన రాజునకు తగిన ఫలితం కలిగింది. రథసప్తమి రోజు చేయాల్సినవేంటో ఇప్పుడు చూద్దాం. వేకుజామును లేచి ఇల్లంతా శుభ్రపరచుకుని వాకిట్లో రథం ముగ్గు వేసుకుని 7 జిల్లేడాకులను తలపై భుజాలపై ధరించి అభ్యంగన స్నానం చేసి ఆత్మకారకుడైన సూర్యభగవానుణ్ణి మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో పూజించి పొంగలి నైవేద్యం నివేదన చేసి ప్రత్యక్షంగా కనిపించే సూర్యునికి దీపధూప నైవేద్య కర్పూరహారతి ఇచ్చాక రాగి చెంబులో శుభప్రదమైన నీటితో నింపి అందులో చిటికెడు పసుపు, కుంకుమ, పంచదార, పచ్చి ఆవు పాలు కొన్ని ఎర్రని పువ్వులు చెంబులో వేసి రెండు చేతులతోనూ చెంబును పట్టుకుని రెండు చేతులను ఆకాశానికి చాచి సూర్యుణ్ణి చూస్తూ మనస్ఫూర్తిగా స్వామివారికి నమస్కారం చేస్తూ ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః, ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః, ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః అని కానీ, ఓం ద్రుణి సూర్యాయ నమః, ఓం ద్రుణి సూర్యాయ నమః, ఓం ద్రుణి సూర్యాయ నమః అని కానీ స్మరణ చేస్తూ రాగి చెంబులో ఉన్న నీళ్లను భూమిపై వదలాలి. ఆ తర్వాత సాష్టాంగ నమస్కారం చేసి మొదట ప్రసాదాన్ని తను స్వీకరించి శుభ్రంగా చేతులు కడుక్కుని ఇతరులకు పంచాలి. ఆ తర్వాత కేజింపావు గోధుమలు, బెల్లం, అరటి పండ్లను అరిటాకులో కానీ ఆకులతో చేసిన విస్తరలో కానీ పెట్టి ఆవుకు తినిపించాలి. గోమాతకు 3 ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేస్తే సమస్త ఈతి బాధలు, అనారోగ్య సమస్యలు నివారణ జరుగుతాయని పండితులు చెప్తున్నారు. ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు నచ్చినట్లయితే భక్తి ఛానల్ తెలుగుని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.